హాయ్ అండి, welcome to Allagadda Mahi vlogs. నేనండి మీ చేపలక్కని. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మనమైతే పిల్లలకైతే కర్జికాయలు కాల్చి పెట్టాం కదండి. ఆ పిల్లల్ని అయితే మొత్తానికైతే రేపు సోమవారం అయితే బల్లె వదిలిపెడుతున్నాను. ఇప్పుడు ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఈరోజు మనం పొలంలోకి వెళ్తున్నామండి. ఈరోజు మనం పొలంలోకి వెళ్ళిన తర్వాత మనం ఈరోజు పొలంలోకి మందు అయితే చల్లాలండి. ఎందుకంటే ఇప్పుడు అంత అంత ఎత్తేనేనండి మొక్కలు. ఆ మొక్కలకైతే మనమైతే మందు అయితే పోయాలండి. ఈరోజు ఖచ్చితంగా అయితే పోయాలి. ఎందుకంటే వాన వస్తుంది, వాన వచ్చేటట్టుంది. అందుకు కాబట్టి వాన రాకముందుకే మనమైతే మందు అయితే పోయాలి. చాలా మటుకు ఆ మందు మూటలు ఎన్ని అనేది మీకు మా మనము షాప్ దగ్గరికి వెళ్ళినాక చూపిస్తానండి, ఎన్ని ఎన్ని మందు మూటలు తీసుకునేది. చూడండి, మొత్తానికైతే బండి మీద అయితే వేసేసారు మూటలు రెండు. జాగ్రత్త వారి, అన్ని గుంతలు గుంతలు ఉంటాయి దావులు.
ముఖాపురం దాకా
ఇక్కడ ముకుందాపురం దావ వాళ్ళు మనం
ముకుందాపురం దాకా పోవాలి మళ్ళా.
ఇన్స్టాల్ సార్ మీరు ఇంకా
ఇక్కడ సన్న గుంతలు ఉంటాయి రా, ఈ దావకు పోలేము.
వద్దులే, అట్నే పోతలే
అందరం అట్నే పోవాలి, మీరే కాదు. మూటలు ఒక వల్లకు వంగిపోతుంటే చూసుకో నువ్వు.
చెప్తా లేకపోతే
అట్లా మూడు మూడండి మందు తీసుకెళ్ళేది ఇప్పుడైతే. చూడండి ఎలా కష్టపడుతున్నాము మేమైతే. ఈ కొండ కింద మాకు సరిగా దావలేదండి వెళ్ళడానికి, అలాగే వెళ్తున్నారు పిల్లలైతే. చూడండి, వీళ్ళు కూడా ఒక అబ్బాయి కాలేజీకి వెళ్తాడు, ఒక అబ్బాయి మామూలు అంటే మా అబ్బాయికి అయితే వాళ్ళ నాన్నకు బాగాలేదని నేనే చదివలేదండి, చదివేలేదని చాలా బాధపడుతున్నాను నేనైతే ఇప్పుడైతే.
అయిపోతుంది. నేనాడా లేపలేకపోతుంది. అబ్బాయిలు లేచింది ఇది, అమ్మాయిలు లేచింది ముందా అయిపోతుంది
పొలగొట్టు పొలగొట్టరా పైకి, అటు పొలగొట్టు, అటు పొలగొట్టు, అంటే పైకి చూసుకో, చూసుకొని తెలుసుకో.
చూడండి మా దావ ఎలా ఉందో, కొండలోంచి ఉంది, తిప్పారమ్మటి ఉందండి. కొండ అంటే కొండ కాదు, తిప్పవారమ్మటి ఉంది, లైన్ దావ అమ్మటి ఉంది దావ మాకు చేలేకి.
రాయి మించి తిరిగేది సరసంగా.
ఆ ముందు బయట తిరగలేదు తనకి.
జాగ్రత్త, ఇది ఇసుకింది. వాయబ్బా, అన్ని గుండ్లు నేను దిగుతా స్వామి.
చిన్నగా మూట పడితే నేను ఎత్తలేను, దించలేను. చెరువు పోతేనేమో బుడద, గుంతలల్లో నీళ్ళు, చెరువు పోవాలన్నా కష్టమే, చేను దగ్గరికి రావాలన్నా కష్టాలే. ఎన్ని కష్టాలున్నా మనమైతే మన జీవితాన్ని కొనసాగించాలండి. ఈ నుంచి మోసుకెళ్ళాలండి మేము మూటలు. మళ్ళీ ఈ నుంచి మాకు మోతుందండి. ఈ నుంచి బగ్గీలు మోసాయి, ఈ నుంచి మనుషులు మోయాల. మొత్తానికైతే వచ్చేసామండి చేను దగ్గరికి. మందు అయితే కలుపుతున్నాము చూడండి. ఏంది గడ్డలు కట్టి నేను తెచ్చిర్రు? అరే కానరాలే మీకు గడ్డలు ఉండే లోపల
వాడా వాడా పోయి ఆన్సేపు చూసింటాడు.
మేము మేము అప్పటికే ఎత్తలాడతాడు తీసిన దాన్ని. కొత్త స్టాక్ అంతా కిందికి వచ్చినారు.
చూడండి, గడ్డలు కట్టిపోయింది చూడండి మందు. మేము నలుగురమే వచ్చామండి ఈరోజు, కాబట్టి మేము వచ్చామండి. చూడండి మా ఆయన మందు మందు పోయడానికి తయారు చేస్తున్నాడు చూడండి, ఎలా తయారు చేస్తున్నాడో.
పోయిదా
ఎక్కడ కట్టినవదని
మొత్తం
మొత్తం వేయాలనా?
సగం పోయి
పోయి మొత్తం పోయి.
మొత్తం వేసి కలబెడదాం.
అయ్యా, ఎక్కడ కట్టినదని
మరి ఇది కానీ పోయద్దు.
పైన దానిపై
చూడండి ఎలా కడుతున్నాడో మా ఆయన. మీకు అది మందు పోసుకున్న తర్వాత తగిలించుకొని మీకు ఒకసారి చూపిస్తానండి నేను మందు ఎలా పోసు.
తిరువసరం రాసినాడు భారతీయ ఉంటుంది.
అప్ప మీకు చీటీలు ఇప్పుడు
డిఐపిది ఈ రేట్ ఉండదులే.
యూరియా చక్కెర మాదిరి ఉంటుందిరా. మొత్తానికైతే మేము మూటలు అయితే కనిపించబడినామండి. మేమైతే యూరియా తేవాల్సింది యూరియా తేవాల్సిన మూ తేవాల్సిన మూట, కానీ మాకైతే మార్పిడి జరిగిందండి.
ఆ అప్ప ఇదే ఎత్తుకొని పోవాలి.
ఇప్పుడు ఇప్పుడు
డిఎఫ్ వెళ్తే ఏమైతే
చెట్లకి ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది మందు.
చెట్టకి ఏం ప్రాబ్లం కాదు కదా, కానీ
ఏమైతుంది తెలిసా?
దాని మీద ఏముంది?
ఇద్దరు డిఐపి అని రాసి భారత డిఐపి అని
వారాన్ని చూసుకోకుండా అడిగిచ్చినారా?
ఆడో యూరియా ఇదే అని నిన్నాడు.
యూరియా అట్టుండదురా.
సన్న చక్రమా ఉంటుందా?
ఆ.
కానీ పాతరు మీ నాన్నలు.
రెండు రెండు సార్లు పోసుకుంటూ పోతారా? నాలుగు సార్లు ఉంటా. చల్లుతురు లేలుతా.
వాయబ్బా ఎక్కడ రే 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 బండల్లో పోతుంది కదరా.
ఏ కష్టం పడుతుంది అది.
చూడండి ఈరోజైతే మొత్తానికైతే మేమైతే షెల్లో బాలమందు అయితే పోస్తున్నామండి. చూడండి మాకు స్టిక్ లేదండి కెమెరా పట్టుకోవడానికి, అందుకు కాబట్టి ఒక మనిషి పట్టుకొని ఉండాలి సెల్లుని.
అనుకుంటున్నా పోసేది.
మొక్కజొన్న చూడండి మాది ఎంత ఎత్తు అయిందో, జానడు ఖుషి ఉందండి. ఇప్పుడైతే మనమైతే ఇట్లా మందు సాలమ్మటి పోసుకోవాలండి, ఎందుకంటే తొందరగా తోట అనేది మనకు పెరుగుతుంది. అలా అలా చల్లుకోవాలండి మనము. చూడండి మందు ఎలా పడుతుందో కాలువలలో. చేపల పని చూసుకోవాలా, చేల పని చూసుకోవాలా, మనకు ఏ పని లేకున్నప్పుడు ఏ పొలంలో పనికి వెళ్ళాలా, కూలి పనికి వెళ్ళాలా. చూడండి ఇద్దరైతే ముందు వెళ్తున్నారండి.
వాళ్ళు రెండు సార్లు ముందు వెళ్ళిపోతారు ఇద్దరు.
మనం వెనక పట్టుకున్నాం లేరా, అందుకు వెనక పన్నాం. కానీ
లేకపోతే మూడు సార్లు వాళ్ళతో పాటు వేసుకుంటున్నాను.
చూడండి ఎలా పోసుకుంటూ పోయినారో మందు ఇల్లు కాలువలమ్మటి. మళ్ళా ఈ మందు సుడులలో పడకూడదండి.
అట్లా పడితే
దీంట్లో సుడులలో పడితే చెట్టు అనేది చచ్చిపోతుందండి.
ఏడబడింది మళ్ళా.
అందుకు సుడులో పడకుండా మనం పోసుకోవాలండి మందు. చూడండి మనం అక్కడ గుడి దగ్గర తెచ్చిన మట్టి అండి, ఇది దేవుని దగ్గర తెచ్చిన మట్టి. మనమైతే పొలంలో చల్లడానికి తీసుకొచ్చానండి నేను, మన పొలంలో చల్లడానికి. చూడండి మన పొలం ఎంత పెరిగిందో, పొలం పైరు చూడండి ఎలా ఉందో. మొత్తానికైతే ఈరోజు అయితే మనమైతే చేలు అయితే మందు అయితే చల్లాం చల్లాం కదండి. మనం మనం మొన్న వేసాం కదా గోంగూర, ఆ గోంగూర అయితే శుద్ధం రండి వెళ్ళి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. కొంచెం సబ్స్క్రైబ్ చేయండి అయితే చేయండి.